మిత్రులారా, ఈరోజు మనం karmanghatలో హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాము. ఎంట్రన్స్లో మనకు ఆంజనేయ స్వామి ధ్యానముద్రలో మనకు దర్శనం ఇస్తాడు. మంగళవారము, శనివారము, ఆదివారము వారంలో ఈ మూడు రోజులు స్వామివారిని దర్శించాలంటే కొంచెము భక్తులతోటి ఫుల్ రద్దీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎర్లీగా వస్తే మనకు దర్శనం చాలా బాగా జరుగుతుంది. కానీ పార్కింగ్ విషయంలో మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. స్థలం అనేది చాలా పెద్దగా ఉంది ఇక్కడ సిటీలో ఉన్నా కానీ. ఎందుకంటే ఈ గుడి పదకొండు వందల నలభై మూడవ సంవత్సరంలో నిర్మించడం జరిగింది మిత్రులారా. ఇలా పార్కింగ్ చేసుకొని అలాగే కొంచెం ముందుకు వెళ్తుంటే మనకు ఆలయంలోకి ఎంట్రీ వస్తుందండి. అలా ఎంట్రీ ఇస్తుంటే మనకు రైట్ సైడ్లో కోనేరు కనిపిస్తుంది. అక్కడ తాబేళ్లను చూడొచ్చు మీరు. అలాగే కొంచెం ముందుకు వెళ్ళి ఎడమ వైపు తిరిగితే మనకు ఆలయంలోనికి ప్రవేశం ఉంటుంది మిత్రులారా. ఆ ఆలయంలోనికి మీకు తెలిసిందే, ఫోన్స్ అలౌ చేయరు, కెమెరాలు అసలు రికార్డ్ చేయనివ్వరు. సో నేను అక్కడైతే ఏమీ రికార్డ్ చేయట్లేదు. పద్మాసనము వేసుకుని ధ్యాన ముద్రలో ఉన్న ధ్యానాంజనేయ స్వామి వారి దర్శనము కలిగింది. ఎంతో కన్నుల విందుగా అనిపించింది మిత్రులారా. తర్వాత క్యూలో నిల్చొని ప్రసాదం కోసం టికెట్ అయితే తీసుకున్నాను. స్వామివారి దర్శనానికి ఎంత టైం అయితే పట్టిందో ఇక్కడ క్యూలో నిల్చోడానికి కూడా అంతే టైం పట్టింది. ఫైనల్గా టికెట్ అయితే దొరికింది మిత్రులారా. karmanghat ఆలయ చరిత్ర తెలుసుకుందాం మిత్రులారా. క్రీస్తు శకం పదకొండు వందల నలభై మూడవ సంవత్సరంలో గోల్కొండ దుర్గమును నిర్మించిన కాకతీయ రాజు రెండవ ప్రతాపరుద్రుడు తన సైన్యముతో బయలుదేరి అరణ్య ప్రాంతమైన లక్ష్మీగూడెం అనే గ్రామమునకు సమీపంలో ఉన్న karmanghat అరణ్య ప్రాంతమునకు వచ్చి దినమంతా వేటాడి విశ్రమించెను. ఆ సమయములో రాజు విశ్రమించిన స్థలమునకు కొద్ది దూరంలో ఒక పులి అరుపును విన్నవాడై దానిని వేటాడు మనసు కలవాడై ఒంటరిగా ఆ ధ్వని వచ్చిన దిక్కున వెళ్ళెను. ఎంత దూరము వెళ్ళినా ధ్వని తప్ప పులి మాత్రము కనిపించలేదు.
అటు పిమ్మట కొంతసేపటికి చెట్లు గుబురులో నుండి శ్రీరామ్ శ్రీరామ్ అనే శబ్దమును విన్నటువంటి వాడై రాజు నిర్మల మనసుతో ఆ గుబురులోనున్న ఆకులు అలములు తీసి చూడగా పద్మాసనము వేసుకుని ధ్యాన ముద్రలో నుంచి దివ్య తేజో ప్రభలతో వెలుగొందుచున్న శ్రీరామ భక్తుడు శ్రీ ధ్యానాంజనేయ స్వామి శిలప్రతిమను గాంచి స్వామివారిని పూజించి తన దుర్గమునకు వెళ్ళెను. అదే రాత్రి రాజుగారికి స్వామివారు స్వప్నములో కనిపించి తనకొక ఆలయమును నిర్మించమని ఆదేశించెను. రాజు ఉదయముననే లేచి తన సపరివారముతో నిత్యము పూజలు జరుగునట్లుగా ఏర్పాటు చేసెను. జై శ్రీరామ్.